Taste Daily. Taste the Daily.
కూటమి ప్రభుత్వం కొత్త క్యాలిక్యులేషన్స్ లో ఉందా? జిల్లాల పునర్విభజనతో పాత లెక్కల్ని సరి చేయాలనుకుంటోందా? వైసీపీ కంచుకోటల్లో టీడీపీ పాగా వేసే ప్రయత్నం కూడా జరుగుతోందా? ఒకే దెబ్బకు రెండు పిట్టల ఫార్ములాను ఎక్కడ అమలు చేస్తోంది? ఆ కొత్త జిల్లా ఏర్పాటు క్రెడిట్ తెలుగుదేశం ఖాతాలో పడే అవకాశం ఉందా? Let's watch.
ప్రకాశంలో ఉన్న 4 అసెంబ్లీ నియోజకవర్గాలతో కలిపి మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేసింది కూటమి ప్రభుత్వం. ఈ ప్రాంత ప్రజల సెంటిమెంట్ను గమనించి అంతర్లీనంగా టీడీపీ పెద్ద స్కెచ్ చేసినట్టుగా అంచనా వేస్తున్నారు విశ్లేషకులు. ఒకప్పుడు కర్నూలు జిల్లాలో అంతర్భాగంగా ఉన్న మార్కాపురం ఏరియా 1970 పునర్విభజన టైంలో ప్రకాశం జిల్లాలో కలిసిందే. రాయలసీమ నుంచి వేరుపడిన ఈ ప్రాంతం జిల్లా కేంద్రం ఒంగోలుకు దూరంగా ఉండడం పెద్ద మైనస్ కాగా అభివృద్ధిలో కూడా వెనుకబడ్డామన్న భావన స్థానికంగా ఉంది. దీంతో 5 దశాబ్దాలుగా ప్రత్యేక జిల్లా డిమాండ్ అలాగే ఉంది. ఎట్టకేలకు ఇప్పుడు అది నెరవేరింది. మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి అసెంబ్లీ సెగ్మెంట్స్తో కలిపి మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేసింది కూటమి ప్రభుత్వం. వైసీపీ హయాంలో కూడా ఈ జిల్లా కోసం పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినా పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేయాలనే ప్రతిపాదనకే కట్టుబడి ఉండడంతో మార్కాపురం జిల్లా సాధ్యపడలేదు. సరిగ్గా ఇక్కడే టీడీపీ పెద్దలు సరికొత్త ఆయుధానికి పదును పెట్టారన్న విశ్లేషణలు ఉన్నాయి. రకరకాల కారణాలతో ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంపై వైసీపీ ఆధిపత్యం కొనసాగుతూ వస్తోంది. గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలు కంచుకోటలుగా మారిపోయాయి. ఈ క్రమంలో గత ఎన్నికల టైంలో ప్రచారానికి వచ్చిన అప్పటి విపక్ష నేత చంద్రబాబు వ్యూహాత్మకంగా మార్కాపురం జిల్లా కార్డును గట్టిగా వాడారు. అది వర్కౌట్ అయిందా అన్నట్టు ఎర్రగొండపాలెం మినహా మిగతా నియోజకవర్గాల్లో టీడీపీ గ్రాండ్ విక్టరీ సాధించింది. దీంతో ఎన్నికల హామీ మేరకు ఈ ప్రాంతీయుల మనోభిష్టానికి అనుగుణంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. ఆ మేరకు మార్కాపురం కేంద్రంగా పాలన కూడా మొదలైంది. ఇక ఈ ప్రాంతంలో ప్రస్తుతం టీడీపీ గెలుచుకున్న 3 నియోజకవర్గాలు వైసీపీ కంచుకోట్లు కావడంతో వాటిని బద్దలు కొట్టేందుకు కొత్త జిల్లాను గట్టిగా వాడుకోవాలని టీడీపీ పెద్దలు డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. తమ పార్టీకి కలిసొచ్చే ప్రధాన అస్త్రమైన వెలుగొండ ప్రాజెక్టుకు ఈ టర్మ్లోనే రిబ్బన్ కత్తిరించి క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటున్నారట. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో వైసీపీకి సహజ అనుకూలతలో ఉండే రెడ్డి సామాజిక వర్గం డామినేషన్ ఉంటుంది. అందుకే గత ఎన్నికల్లో టీడీపీ కూడా మార్కాపురంలో కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరులో ముత్తుముల అశోక్ రెడ్డి, కనిగిరిలో ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి టికెట్లిచ్చి ఆ సామాజిక వర్గ ఓట్లను అనుకూలంగా మార్చుకోగలిగింది అన్న లెక్కలున్నాయి. మార్కాపురంలో అయితే 2004 తర్వాత తొలిసారి టీడీపీ గెలిచింది. ఈ క్రమంలో ఒకవైపు ప్రత్యేక జిల్లా హామీని నిలబెట్టుకుంటున్నామని చెబుతూ మరోవైపు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజల్లో పాజిటివ్ వైపు తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారట టీడీపీ పెద్దలు. వేడి తగ్గకుండా వీలైనంత ఎక్కువగా ఈ అంశాల మీద చర్చలు పెట్టి ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ పొలిటికల్ మైలేజ్ పొందాలి అనుకుంటున్నారట TDP leaders. మరీ ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం డామినేషన్ ఉండే నియోజకవర్గాల్లో పట్టు సాధించగలిగితే ఇక తిరుగుండబోదని భావిస్తున్నట్టు సమాచారం. అలాగే 4 నియోజకవర్గాల్లో పట్టు బిగిస్తే అది ఒంగోలు లోక్సభ సీటు కూడా ప్లస్ అవుతుంది అన్న లెక్కలున్నాయి. ఆ విధంగా ఒకే దెబ్బకు 2 పిట్టలను కొట్టే ప్లాన్లో అధికార పార్టీ పెద్దలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, వైసీపీ కౌంటర్ ప్లాన్ ఎలా ఉండబోతుందన్నది చూడాలి.